శాంతి. యజ్ఞంలో జీవితం. అచ్చచ్చ, మర్చిపోయాను, మీరు ఉన్నారు కదా ఇక్కడ. అయ్యో, ఓకే, మీరు లేరనుకుంటున్నా. ఓకే. ఓం శాంతి. భాగం 3, 155వ పేజీ. యజ్ఞంలో జీవితం. యజ్ఞంలో జీవితం, బాబా యొక్క జీవిత చరిత్రలో భాగం 156వ పేజీ. యజ్ఞంలో జీవితం ఏ విధంగా యజ్ఞంలో ఎలా ఉన్నారు ఏంటనేది లైఫ్, బ్రహ్మబాబా యొక్క లైఫ్ స్టోరీలో. సుమారు 300 మంది యజ్ఞవత్సలు నియమపూర్వకంగా ఈశ్వరీయ విద్యను అభ్యసిస్తూ ఆ 5 భవనాలలో నివసించసాగారు. వారందరూ వివిధ జాతులు, వయస్సు, ఆర్థిక స్తోమతలు కలిగిన వారు. అంటే ఐదు భవనాల్లో ఉన్నారట పిల్లలందరూ, 300 మంది. అయితే వాళ్ళలో వివిధ రకాల జాతులు వాళ్ళు ఉన్నారు, వివిధ రకాల వయస్సు వాళ్ళు ఉన్నారు, అలాగే ఆర్థిక స్తోమతలు కూడా ఎవరి వారికి ఉన్నాయి. ఇంతటి విభిన్న వ్యక్తిత్వాలున్న ఇంతమంది కలిసి ఉండడం అంతే కదా, రోజులు సంవత్సరాలు మామూలు విషయం కాదు ఇది. ఒక జాతి కాదు, వివిధ జాతులు, అలాగే వివిధ వయసుల వాళ్ళు, వివిధ ఆర్థిక స్తోమతలు కలిగిన వాళ్ళు, ఇలా రోజులు సంవత్సరాలు కలిసి ఉండడం చాలా ఆలోచించవలసిన విషయమే, గొప్ప విషయం కదా, మామూలు విషయం కాదు. ఈ ఘోర కలియుగంలో ఒక కుటుంబంలో ఉండే ముగ్గురు నలుగురు కూడా ప్రశాంతంగా జీవించలేని రోజులు ఇవి. కరెక్ట్ కదా ఇప్పుడు కూడా. కానీ శివపరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపించిన ఈ జ్ఞాన యజ్ఞంలోని పిల్లలు మాత్రం యజ్ఞపిత యజ్ఞమాత ఇచ్చే అలౌకిక శిక్షలను ధారణ చేస్తూ పరస్పరం మళ్ళీ ఇది కరెక్ట్ చేయాలా? ఒక్క నిమిషం. యూట్యూబ్లో ఎవరైనా జారండి, వినపడుతుందో లేదో చెప్పండి.
యూట్యూబ్లో జాయిన్ అవ్వండి, వినపడుతుందో లేదో చెప్పండి.
మీరు మళ్ళీ మాట్లాడండి అక్క.
యూట్యూబ్లో జాయిన్ అయ్యి చూడండి, వినపడుతుందో లేదో తెలీదు. వినిపించట్లేదా మీకు?
ఇప్పుడు వినపడట్లేదు.
ఆహా, ఓకే.
వినిపిస్తుంది.
ఆ?
వినిపిస్తుంది.
వినిపిస్తుందా? సరే అక్క, ఓకే.
దాంట్లోనే వినమంటారా?
ఆ?
యూట్యూబ్ లో వినమంటారా?
వినండి, ఇక్కడ ఛార్జింగ్ అయిపోయింది. ఓకే. ఓకే. అంశ 300 మంది పిల్లలు యజ్ఞవత్సలు నియమపూర్వకంగా ఈశ్వరీయ విద్యను అభ్యసిస్తూ 5 భవనాల్లో నివసించసాగారు. వారందరూ వివిధ జాతులు, వయస్సు, ఆర్థిక స్తోమతలు కలిగిన వారు. ఇంతటి విభిన్న వ్యక్తిత్వాలున్న ఇంతమంది కలిసి ఉండటం చాలా ఆశ్చర్యం కదా. రోజులు, సంవత్సరాలు ఇది మామూలు విషయం కాదు. ఈ ఘోర కలియుగంలో ఒక కుటుంబంలో ఉండే ముగ్గురు, నలుగురు కూడా ప్రశాంతంగా జీవించలేని రోజులు ఇవి. కానీ శివ పరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపించిన ఈ జ్ఞాన యజ్ఞంలోని పిల్లలు మాత్రం యజ్ఞపిత, యజ్ఞమాత ఇచ్చే అలౌకిక శిక్షణను ధారణ చేస్తూ పరస్పరం స్నేహపూర్వకంగా ఉంటూ ఎటువంటి ఘర్షణ, గొడవలు లేకుండా కలిసిమెలిసి జీవిస్తున్నారట. చూడండి మరి 300 మంది పిల్లలు ఈ రోజుల్లో, ఈ కలియుగంలో ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటేనే ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాంటిది అక్కడ ఆ శివపరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపించిన ఈ యజ్ఞంలో పిల్లలు మాత్రం చక్కగా యజ్ఞపిత, యజ్ఞమాత వారిచ్చే శిక్షణలను ధారణ చేస్తూ పరస్పరం అందరూ కూడా చక్కగా స్నేహపూర్వకంగా ఎటువంటి గొడవలు లేకుండా కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు. యాంటీ పార్టీ వారు బ్రహ్మబాబా ధనం ఖాళీ అయిన వెంటనే ఈ ఐకమత్యంలో చీలికలు వస్తాయని నమ్ముతూ వచ్చారు. వాళ్ళు ఏమనుకున్నారంటే యాంటీ పార్టీ వాళ్ళు బ్రహ్మబాబా దగ్గర ధనం అయిపోయాక ఇంక గొడవలు మొదలవుతాయిలే వాళ్ళకి అని వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ వారు అనుకున్నది తప్పు. ధనం తక్కువగా ఉన్న రోజుల్లో కూడా పిల్లలకు బాబాకు మధ్య ఉన్న విశ్వాస బంధం ఏమాత్రం తగ్గలేదు. ఓం మండలి సమాజము అన్ని కష్టాలను ఎదుర్కొంటుంది. అన్ని కష్టాలు ఓం మండలి సమాజం ఎలా ఉన్నా సరే అన్ని కష్టాలను ఎదుర్కొంటూ వచ్చింది. ఎందుకంటే దీనిని స్థాపించింది ఒక మానవ మాత్రుడు కాదు కదా. దాని ఉనికి ఒక మానవుని స్వార్థం కోసం కూడా కాదు. అది ఒక మానవుడే స్థాపించలేదు. అదే విధంగా ఏ మానవుని స్వార్థం కూడా కాదది. స్వయంగా ఆ భగవంతుడే ఈ యజ్ఞాన్ని స్థాపించారు. వారి శక్తే దీనిని సంరక్షిస్తూ ఉంది. శివబాబా యొక్క ప్రేమపూర్వక చిత్రఛాయలో యజ్ఞవత్సలు తమ తమ పాత సంస్కారాలను పరివర్తన చేసుకుంటూ ఏంటి?
ఓం శాంతి అక్కయ్య. యూట్యూబ్ లో ఇంత వాల్యూమ్ రావట్లేదు, కొంచెం తక్కువగా వినపడుతుంది.
అవునా? అదే నేను అనుకుంటున్నా. ఒక నిమిషం. అది నేను ఇంకా దగ్గరగా వస్తాను. అంటే బాబా దగ్గర బ్రహ్మబాబా ధనం, బ్రహ్మబాబా దగ్గర ఉన్న డబ్బు ఖాళీ అయిపోతే వాళ్ళందరూ యూనిటీలో గొడవలు వస్తాయి అని యాంటీ మండల్ పార్టీ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ
మీ ఫేస్ కనపడట్లేదు అక్కయ్య, మీ చెస్ట్ వరకే కనపడుతుంది.
ఓకే, వస్తుంది. ఓకే.
అయితే వారనుకున్నది తప్పు. ధనం తక్కువగా ఉన్న రోజుల్లో కూడా పిల్లలకు బాబాకు మధ్య ఉన్న విశ్వాసం, బంధం ఏమాత్రం తగ్గలేదు. ఓం మండలి సమాజము అన్ని కష్టాలను ఎదుర్కొంది. ఎందుకంటే దీనిని స్థాపించింది ఒక మానవ మాతృడు కాదు కదా. దాని ఉనికి ఒక మానవుని స్వార్థం కోసం కూడా కాదు. అది దీన్ని స్థాపించింది ఎవరు? మానవుడు కాదు, మానవుని స్వార్థం కోసం కూడా కాదు స్థాపించింది. స్వయంగా భగవంతుడే స్థాపించారు ఈ యజ్ఞాన్ని. వారి శక్తే దీనిని సంరక్షిస్తూ ఉంది. శివబాబా యొక్క ప్రేమపూర్వక ఛత్రఛాయలో యజ్ఞవత్సలు తమ పాత సంస్కారాలను పరివర్తన చేసుకుంటూ కొత్త కొత్త ఆత్మిక భావాలను, సంస్కారాలను అలవర్చుకోసాగారు. బాబా మరియు మమ్మ తమ ఆదర్శ జీవితాలతో ఉదాహరణగా నిలుస్తూ అందరికీ అజేయమైన ఉత్సాహాన్ని, ప్రబలమైన ప్రేరణను, స్పష్టమైన మార్గదర్శనను నిరంతరం అందిస్తూ ఉన్నారు. అది అంటే శివబాబా యొక్క ప్రేమపూర్వక ఛత్రఛాయలో యజ్ఞవత్సులు కూడా తమ పాత సంస్కారాలను ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పరివర్తన చేసుకుంటూ కొత్త ఆత్మిక భావాలను, వారి యొక్క సంస్కారాలను అలవర్చుకుంటూ ఉన్నారు. బాబా మరియు మమ్మ తమ ఆదర్శ జీవితాలతో ఉదాహరణగా నిలుస్తూ అందరికీ అజేయమైన ఉత్సాహాన్ని, ప్రబలమైన ప్రేరణను, స్పష్టమైన మార్గదర్శి నిరంతరము అందిస్తూ ఉన్నారు. దివ్య దృష్టి. ఈ సృష్టిలో మూడు లోకాలు ఉంటాయని భగవంతుడు మానవాళికి బోధించారు. ఈ సృష్టిలో మూడు లోకాలు ఉంటాయని భగవంతుడు మానవాళికి బోధించారు. ఈ భౌతిక ప్రపంచానికి దూరంగా ప్రకాశవంతమైన సూక్ష్మలోకం ఉంటుంది. ఇందులో మళ్ళీ మూడు భాగాలు ఉంటాయి. ఇక్కడే అనేక మందికి అనేక సాక్షాత్కారాలు జరిగాయి. చూడండి, ఈ సృష్టిలో మూడు లోకాలు ఉంటాయి. ఈ భౌతిక ప్రపంచానికి దూరంగా ప్రకాశవంతమైన సూక్ష్మలోకం ఉంటుంది. ఇందులో మళ్ళీ ఈ సూక్ష్మలోకంలో కూడా మూడు భాగాలు ఉంటాయి. ఇక్కడే అనేక మందికి అనేక సాక్షాత్కారాలు జరిగాయి. శివబాబా తమ నిరాకారి ప్రపంచం నుండి కిందకు అవతరించిన తర్వాత ఈ సూక్ష్మలోకాన్ని వారు సందేశాలను అందించడానికి ఉపయోగిస్తున్నారు. అంటే ఇక్కడ మూడు లోకాలు ఉంటాయి. తర్వాత ఒకటి సూక్ష్మలోకం. ఈ సూక్ష్మలోకంలో మళ్ళీ మూడు భాగాలు ఉంటాయి.
అక్కడే అనేక మందికి అనేక సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. శివబాబా తమ నిరాకారి ప్రపంచం నుండే కిందకు అవతరించిన తర్వాత ఈ సూక్ష్మలోకాన్ని వారు సందేశాలకు అందించడానికి ఉపయోగిస్తున్నారు. ఈ సూక్ష్మలోకానికి పైన అనంతమైన నిరాకారి ప్రపంచం ఉంటుంది. అందులోనే బ్రహ్మతత్వం ఉంటుంది. దీనినే బౌద్ధులు నిర్వాణము అని అంటారు. బంగారు ఎరుపు వర్ణంలో ఉండే ఈ పరంధామంలోనే మన శివబాబా ఉంటారు. సృష్టి కాలంలోని అత్యధిక సమయము శివబాబా ఇక్కడే ఉంటారు. ఇదే ఆత్మల నిజధామము. మనం జన్మ తీసుకోక ముందు అక్కడే ఉండేవారము. ఎక్కడ? పరంధామంలో. ఇక్కడే సృష్టి కాలంలోని అత్యధిక సమయము శివబాబా ఇక్కడే ఉంటారు. ఇదే ఆత్మల నిజధామము. మనం జన్మ తీసుకోకముందు అక్కడే ఉండేవారము. ఇప్పుడు మనమందరం మళ్ళీ తిరిగి వెళ్ళవలసింది ఆ శాంతిధామానికి. ఈ పరంధామానికి మనం మన మనసులతో ప్రయాణం చేయడం ఎలాగో శివబాబా మనకు నేర్పించారు. చూడండి, వినండి ఇది. ఈ సూక్ష్మలోకానికి పైన అనంతమైన నిరాకారి ప్రపంచం ఉంటుంది. అందులోనే బ్రహ్మతత్వం ఉంటుంది. దీనినే బౌద్ధులు నిర్వాణము అని అంటారు. బంగారు ఎరుపు వర్ణంలో ఉండే ఈ పరంధామంలోనే మన శివబాబా ఉంటారు. సృష్టి కాలంలోని అత్యధిక సమయము శివబాబా ఇక్కడే ఉంటారు. ఇదే ఆత్మల నిజధామము. మనం జన్మ తీసుకోకముందు అక్కడే ఉండేవారము. ఇప్పుడు మనమందరం మళ్ళీ తిరిగి వెళ్ళవలసినది ఆ శాంతిధామానికి. ఈ పరంధామానికి మనం మన మనసులతో ప్రయాణం చేయడం ఎలాగో శివబాబా మనకు నేర్పించారు. ఇదే రాజయోగము. ప్రతి రాజయోగి తనను తాను ఒక చైతన్య శక్తిగా, ఆత్మగా భావించి ఆ ప్రేమ సాగరంలో, ఆనంద సాగరంలో మునిగిపోతాడు. కొంతమంది యజ్ఞవత్సలు ధ్యానావస్థలో శివబాబా నుండి ప్రత్యేకమైన సందేశాన్ని సూక్ష్మలోకంలోనికి తీసుకువెళ్ళి వచ్చే వరదానాన్ని పొందారు. ఇటువంటి పాత్రను వహించే సోదరులను సందేశీ పుత్రికలు అంటారు. ఇలాంటి పాత్ర వహించే సోదరులు ఏమంటారు? సందేశీ పుత్రికలు అంటారు. శివబాబా వీరికి రాబోయే పావన దైవీ సత్యుగము అలౌకిక పద్ధతులు, వారి జీవన శైలి, రాజ్యభాగ్యము, రాజ దర్బారు, రత్నాలు పొదిగిన దేవతల వస్త్రాలు, వినోదపు దృశ్యాలను చూపించారు. దివ్య దృష్టిలో చూసిన విధంగా అటువంటి వస్త్రాలను తయారు చేసి వాటిని ధరించి ప్రాక్టికల్గా చూపించమనేవారు.
అప్పుడు ఇతర యజ్ఞవత్సలకు కూడా ఆ దృశ్యాలు అర్థమవుతాయి అని శివబాబా అనేవారు. ఈ విధంగా యజ్ఞవత్సలలో జ్ఞాన వికాసము జరిగేది, మనోరంజనము కూడా జరిగేది. అలాగే వారి నిశ్చయం అనే పునాది ఆధ్యాత్మికతలో పటిష్టమవుతూ వచ్చింది. సత్యాన్ని అర్థం చేసుకునే వారి మనసు ఎంతో పరిపక్వతను సాధించింది. దివ్య దృష్టి ప్రదాత అయిన శివబాబా ఒక్కోసారి కొంతమంది యజ్ఞవత్సల కర్మలను కూడా సందేశీ పుత్రికలకు సాక్షాత్కారము చేయించేవారు. ఏ పిల్లలైతే ఇంకా తమలో చెడు సంస్కారాలతో ఉన్నారో, వాటిని వారు దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, వారు తమలోని ఈ అశుద్ధ సంకల్పాలు ఎవరికీ తెలియవు కదా అని అనుకుంటే అప్పుడు సందేశీ పుత్రికలకు శివబాబా అటువంటి పిల్లల స్థితిని సాక్షాత్కారం చేయించేవారు. అప్పుడు ఆ సందేశీ పుత్రికలు ఈ విషయాన్ని ఆ యజ్ఞ వత్సలకు విడిగా వినిపించేవారు. ఇది విన్న ఆ వత్సలు శివబాబాకు తమ కర్మలన్నీ తెలుసునని జాగ్రత్త వహించేవారు. సందేశీ పుత్రికలు ధ్యానావస్థలో యమధర్మరాజపురిలోని వికర్మలకు పర్యవసానంగా లభించే కఠినమైన దండనలు కూడా చూసేవారు. యమధర్మరాజపురిలో శిక్షలు ఎలా ఉంటాయనే విషయాన్ని వారు వర్ణించేవారు, అభినయం చేసి వివరించేవారు. ఇది చూసిన యజ్ఞవత్సలు ఇటువంటి కఠినమైన శిక్షలు పొందకుండా ఉండేందుకు చెడు కర్మల నుండి స్వయాన్ని రక్షించుకునేవారు. సందేశీ పుత్రికలకు శివబాబా పితాశ్రీ బ్రహ్మ యొక్క అనేక జన్మల సాక్షాత్కారాన్ని కలిగించారు. అంతేకాకుండా బ్రహ్మ యొక్క సంపూర్ణ రూపమును కూడా చూపించారు. ఈ మమ్మ బాబాయే ప్రజాపిత బ్రహ్మ మరియు జగదంబ సరస్వతి అని వీరి సర్వస్వ త్యాగము, అవిశ్రాంత సేవ, దివ్య గుణాల పరాకాష్ట, నిర్వికారి జీవితము మరియు రాజయోగ విశేష అభ్యాసము చేసినందుకు ఫలస్వరూపంగా వీరు ఈ అవ్యక్త స్థితులను ధారణ చేస్తారు అని వివరించారు. వీరినే శాస్త్రాలలో ఆదిదేవ్, ఆదిదేవి, ఆదం బీబీగా వ్యవహరిస్తున్నారు. ఈ బాబాయే ప్రజాపిత బ్రహ్మ మరియు జగదంబ సరస్వతి. ఓకే.
రేపు నెక్స్ట్ మరో బ్రహ్మలోని నిగూఢ రహస్యము. ఓం శాంతి. మరలా ఇంకో ఎపిసోడ్తో ఇంకొక రోజు. ఓం శాంతి. బ్రహ్మబాబా జీవిత చరిత్రలో Part.
ఓం శాంతి అక్కయ్య. Thank you so much, thank you so much.